Hi hello friends, welcome to Anitha Basha lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, కానీ కొంచెం బాగాలేను. ఎందుకంటే ఈరోజు వీడియో ఏంటంటే చెప్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, ఓకేనా? అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి. అలానే వీడియో నచ్చితే మంచి లైక్ అనేది ఇవ్వండి. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి మా వారిది నాదే కదా, అందుకోసం కొంచెం ఈరోజు డల్లుగున్నా. మొన్న వారం అయితే పాపం నేను అడిగానని తప్పకుండా నేను చెప్పిన మాటకి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి హాలిడే అనేది తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఈరోజు లేరుగా, మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారు కదా. నేను కూడా పిల్లలిద్దరిని చూసుకొని వానికి కూడా కొంచెం తినిపించేసి, నేను కూడా కొంచెం తినేసి, నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి, మా వారిని విడిచిపెట్టి ఏమి తినమండి మేము. ఏం చేసుకొని తినాలన్నా మా వారే ఉండాలి. అందుకోసమనే ఈరోజు మా వారు మా కోసం ఎంత స్ట్రగల్ పడుతున్నారు, మా కోసం ఎంత కష్టపడుతున్నారు అనేది మీతో పంచుకోవాలనిపించింది. నిజంగా నేను ఏదన్నా కానీ ఇలా పంచుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది మీతో. ఎందుకంటే నాకు కూడా ఒక ఫ్యామిలీ దొరికిందనే ఫీల్ అవుతాను కాబట్టి. మా వారి కష్టం నిజంగా ఊరికే పోకూడదండి, చాలా కష్టపడతారు మా కోసం. అయితే అందరూ కష్టపడతారు అనుకోండి, కానీ అసలుకి చూసారా, ఇలా లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండదు కదండి. కానీ కొన్ని కొన్ని మన తలరాతలు రాసినప్పుడు అసలు మార్చలేము వాటిని అన్నదైతే నేను నమ్ముతా. కాబట్టి ఈరోజు ప్రతి సండేను వెళ్తారండి మా వారు. ఒక్క పాపం ఒక్క రోజు కూడా రెస్ట్ అనేది తీసుకోరు. ప్రతి సండేను పనిగా అయితే వెళ్తారు. నేను ఇలా మాట్లాడుతున్నానని మా అమ్మాయి అంతా ఎక్కిరిస్తూ ఉందన్నమాట. అందుకని నాకు కూడా నవ్వు వస్తుంది. ప్రతి సండేను వెళ్తారు. మార్నింగ్ మా నాన్న అయితే కాల్ చేశారు. కాల్ చేసి ఏం చేస్తున్నారు మా అందరూ అన్నారు. నిజంగా చాలా బాధ అయింది. ఎందుకు బాధ అయింది అంటే మా నాన్న కాల్ చేసేసి ఏం చేస్తున్నారు అన్నారు. జస్ట్ తిన్నాం నాన్న, కూర్చున్నాము అని చెప్పాను. అంటే అవునా, ఎందుకు పనికి వెళ్ళలేదా అని అడిగాడు మా నాన్న. మా నాన్న ఈరోజు ఆ సండే కదా అన్నాను. అవును కదా, మర్చిపోయాను ఏమనుకోకు అన్నారు మా నాన్నగారు అయితే. కానీ నేను చెప్పాను నైట్ ఇంకా పనికి రమ్మని చెప్పేశారు నాన్న, ఇంకా వెళ్ళారు అని చెప్పాను. కానీ ఆబ్వియస్గా ఇలా మా వారికి అయితే షిఫ్ట్లు అయితే ఉన్నాయండి. ఇంతవరకు ఎవరితో షేర్ చేసుకోలేదు నేను. నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్ అంటే 2 షిఫ్ట్లు అయితే ఉన్నాయి. వాళ్ళు షిఫ్ట్కి అయితే వెళ్ళారు నైట్ కాబట్టి ఇంకా నైట్ షిఫ్ట్ చేసేసి ఇంకా మార్నింగ్ కూడా కంటిన్యూ చేశారనమాట. కానీ నేను ఎవరితో చెప్పలేదు, అది చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పలే. ఈరోజు మీరందరూ మా ఫ్యామిలీ కాబట్టి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్పాను. కానీ మాతో ఎవరు ఉండరని కాదు, మా తమ్ముడు, మా చెల్లెలు, మా పెద్దమ్మ, మా అమ్మ అందరూ మా దగ్గరే ఉంటారు కాబట్టి ఇంకా నాకు నో ప్రాబ్లం. అందుకని మార్నింగ్ నైట్ అయితే వెళ్ళారు. ఇంకా ఒక్క నైట్ అలా ఉంటుంది కదా, ఒక వారం నైట్ ఒక వారం డే అలా.
చూడండి వెళ్ళారు, ఎంత కష్టపడుతున్నారు, నిద్ర మేల్కొని మళ్ళీ మా కోసం కష్టపడి సంపాదిస్తున్నారు కదా. నిజంగా నాకు అది ఒక్కదానికి చాలా కొంచెం బాధ అనేది అనిపిస్తుంది. మా కోసం రయ్యం బగులు కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళు ఎలా కష్టపడతారు అంటే చెప్పలేము, ఇంకా మాటల్లో వివరించలేమన్నమాట. 7:30కి వెళ్తారండి నైట్. 7:30కి వెళ్ళేసి ఇంకా మార్నింగ్ నార్మల్గా అయితే 8, 7:30కే వదలాలి, కానీ 7:30కు వదలరు వాళ్ళని, 8:30కే వదులుతారు. నైట్ డే షిఫ్ట్ అయితే మార్నింగ్ 7:30కి వెళ్తారు, నైట్ 8:30కి ఇలా వస్తారు. కాబట్టి అసలు వాళ్ళకి ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు చీకటి అవుతుందో కూడా తెలియదు, అంత కండిషన్లో ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళకి నిద్ర ఎంత అవసరమో మనకు కూడా తెలుసు. కానీ వాళ్ళు అలా కష్టపడుతుంటారు. నేను కూడా వాళ్ళ కష్టం చూడలేక ఛానల్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి ఇలా ఉంటాయి కదా కొన్ని కొన్ని మనకు కూడా ఇష్యూస్. అలాగా అంత కష్టపడతారనమాట. ఈరోజు చూసారా, మా నాన్న అన్నాడు ఎందుకు మా అలా పంపించడం అంటే చెప్పారు. నేను అప్పుడు అన్నాను, లేదు నాన్న ఇంకా అంతే, ఒక పర్సన్ మన life లోకి రావాలంటే కొన్ని కొన్ని మనం ఇలా చేసుకోవాలి కదా. అందుకని ఇప్పుడు మనం ముగ్గురు కూర్చున్నాము ఇక్కడ, మేము బెంగళూరులో ఎవరు దిక్కుదోచని స్థితిలో, అంటే ఎవరిని ఏం మనమేం అడగలేము వెళ్ళి. అలా ప్రతిదీ ఏది మన జీవితంలో లేదు అనకూడదు, నేను ఏంది లేదు మనకి అని బాధపడకూడదు అని అంటానని మా వారు ప్రతి క్షణం కష్టపడుతూ ఉంటారు. ఇది అలా ఉంటుందన్నమాట. నైట్ 8, 7:30కి అయితే మమ్మల్ని వదిలేసి వెళ్ళి నిజంగా. కానీ ఎక్కడో పరాయి దేశాల్లో ఉండి సంపాదించడం కంటే ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు అంటే ఎక్కడో ఉండి మన దగ్గర లేకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదండి. ఇవి చాలా ఫేస్ చేసా కాబట్టి ఫస్ట్లో ఉన్నప్పుడైతే నిజంగా మా వారు మమ్మల్ని వదిలేసి ఎంతెంత దూరం పనికి వెళ్ళేవారు అంటే నేను ఇంకా చెప్పలేను. పాప చిన్నదాయి అప్పుడు ఒక్కదాన్నే చూసుకోవాలా, బాగాలేకోకుండా నేను ఒక్కదాన్నే చూసుకోవాలా, అంత కష్టం అనమాట మాకు అప్పుడు. ఇప్పుడు కూడా కష్టం, కొంచెం కష్టం ఉంది ఇప్పుడు, లేదని చెప్పను. ఎందుకంటే ఇప్పుడు మనం కొంచెం ఫ్యామిలీ పెద్దదైంది కాబట్టి. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో అన్నట్లుగా ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు. ఈ కష్టం అన్నిటికీ ఒక పులి స్టాప్ పెట్టాలని నేను ఒక ఆలోచన, పెద్ద డిసిషన్ అయితే తీసుకున్నాను. ఆ డిసిషన్ తీసుకొని ఛానల్ అయితే పెట్టాను. మా నాన్న ఏమన్నారంటే మార్నింగ్ కాల్ చేసేసి, లేదు నాన్న నైట్ పనికి డ్యూటీకి వెళ్ళారు కదా. మా నాన్న అయితే మా ఊర్లోనే ఉంటాడండి. అంటే సీమావులు అలా పొలం అంతా ఉంది. తప్పకుండా నేను ఫిబ్రవరి 4-5కి అయితే ఊరికైతే వెళ్తున్నాను. తప్పకుండా వీడియోస్ మొత్తం మీతో కూడా షేర్ చేసుకుంటా. నా ఫ్యామిలీ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు కూడా. అంటే బహుశా మా అమ్మమ్మ నాన్న వాళ్ళ వీడియోలకు అంత రారు, వాళ్ళకి అసలు నచ్చదు. కానీ నేను వాళ్ళ రాకపోయినా కూడా మా పొలాలు, పంట పొలాలు మొత్తం అన్నీ అయితే చూపిస్తా వీడియోలో, తప్పకుండా పెడతాను. నేను ఎలా స్టే చేస్తాను అక్కడ, ఎలా ఉంటాను మొత్తం అంతా చూపిస్తాను. కానీ మా అమ్మ వాళ్ళు మా తాతలు కట్టిన ఇంట్లోనే ఉన్నారండి. దాన్ని ఏమి రిపేర్ అయితే చేసుకోలేదు. మా తమ్ముడు కూడా ఇల్లు అయితే ఇంతవరకు వాళ్ళు కూడా కట్టాలి, ప్లానింగ్లోనే ఉన్నాము. అది అలానే వెళ్తుంది కాబట్టి. మా నాన్న మార్నింగ్ ఫోన్ చేసి అలా అన్నారు కదా, నైట్ వెళ్ళాడు నాన్న ఇంకా రాలేదు అంటే, మా నాన్నకు కూడా తెలుసు డ్యూటీకి నైటే వెళ్తారని. అవునమ్మా మళ్ళీ నిద్ర వద్దా నైటు డే కంటిన్యూ చేస్తే అంటే, నేను అప్పుడు చెప్పాను ఓటీ చేస్తున్నాను నాన్న అంటే, ఎందుకు మా ఓటీ చేయడము చాలే, నువ్వు చెప్పావా ఓటీ చేయమని అన్నాడు. నేనైతే చెప్పానండి. మా వారితో ఎంత బలవంతంగా బతిమలాడుతుంది తెలుసా, వద్దండి ఈరోజు ఇంకా వెళ్ళకండి అంటే, మా వారు చెప్తారు లేదు మా కొన్ని రోజులు కష్టపడాలి, కొన్ని రోజులు కష్టపడాలి అంటారు. కానీ నేను కూడా ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ఫుల్ అవ్వాలని ఏదైనా షాప్ అలా వేద్దామండి అని చెప్పాను. కానీ మా వారు ఇంకా ఇప్పుడే వద్దులేమా చిన్నపిల్లలు ఉన్నారు కదా అని. షాప్ వేస్తే ఏంటంటే ఇప్పుడు శారీస్ కానీ అక్కడ కూడా వెళ్ళాలి కదండి, హైదరాబాద్కి అలా వెళ్ళేసి మనం కూడా తెచ్చుకోవాలి, బెంగళూరులో అలా చూడాలి. కొంచెం కొంచెం టైం నాకు కూడా, అందుకని నిద్ర వద్దా అని చెప్పారు మా నాన్న. లేదు నాన్న నేను వెళ్ళకని చెప్పినా కూడా వెళ్తారు అని చెప్పాను. చూడు నైట్ చేసి డేలో కంటిన్యూ చేయాలంటే వాళ్ళు ఏమైపోవాలి ఆరోగ్యం అని చెప్పారు. మా నాన్నకైతే మా వారంటే చాలా ఇష్టము, మా అమ్మ కూడా ఇష్టమే అంతే కదండి. ఇంకా ఇంకా అంటే ఇష్టమే. రిలేషన్ వాళ్ళు ఇప్పుడిప్పుడే యాక్సెప్ట్ చేస్తున్నారనమాట మా వాళ్ళని, మా వారిని. నేనే ఒక్కదాన్నే వెళ్తా ఊరికి వెళ్ళినా కూడా. వస్తారు మా వారు కూడా. మొన్న మా బాబు పుట్టినప్పుడు మా అమ్మ తీసుకెళ్ళింది అక్కడికి కొన్ని ఒక నెల ఉండడానికి. మా ఆయన అయితే ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు. నా మతి మండ, నేను నిజంగా ఒక్క ఫోటో కూడా తీసుకోలేదండి అక్కడ మా పంట పొలాల్లో మా ఆయనతో. లైఫ్ లాంగ్ మెమరీగా గుర్తుండిపోతుండే. మా వారైతే ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు, నిజంగా మాటల్లో చెప్పలేను. అసలు మా వారు వచ్చిండే నా ఫేస్లో అలా నవ్వు అనేది విరబూస్తుండింది, చాలా నవ్వు వచ్చింది, చాలా బాగుంది. ఫస్ట్ టైం మా వారు మా ఇంటికి అయితే వచ్చారు. మా అమ్మ మా నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే మా వారు కూడా వచ్చారు కాబట్టి. కానీ అంతే కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. అందరూ అంటే జస్ట్ మా అమ్మ, మా అమ్మ వాళ్ళ కజిన్ సిస్టర్స్ మొత్తం అందరూ. అంటే ఊర్లకైతే నా ఎక్కడ రారండి. మా అత్త వాళ్ళ ఊరికి అలా మా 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 ఆయన ఉన్నారు కదా, వాళ్ళ రిలేషన్ వాళ్ళకి అక్కడికైతే వెళ్తాను నేను తప్పకుండా. ఇంకా మా నెక్స్ట్ మంత్ అయితే మా అమ్మ కూడా రమ్మనింది, పండగ ఉంది కదా, యుగాది రంజాన్ రెండు ఒకేసారి వచ్చాయి కదా, తప్పకుండా రండి మా, ఇంకా అక్కడే ఒక్కడే ఉంటాడు కదా అని అన్నారు. ఇంకా మా వారైతే నేను రాను అని చెప్పేశారు. ఎందుకండి అంటే నాకు వర్క్ ఉంది మా, నేను రజాలు వేసుకొని రావడం కుదరదు కదా అన్నారు. యుగాది పండుగ కూడా ఆదివారం వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళు నేను రాను నువ్వే వెళ్ళేసిరా అని చెప్పారు.
పాపం ఎక్కడ తనకు ఒక ఫీల్ అనేది ఉంటుంది, నన్ను వదిలేసి వెళ్తుందని చాలా పాపం గట్టిగా ఫీల్ అవుతున్నారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. మ్యారేజ్ కూడా ఉంది, sister marriage, cousin sister marriage ఉంది, మా అమ్మ వాళ్ళ చెల్లి కూతురుది మ్యారేజ్ ఉంది. వెళ్ళాలి అన్నట్లుగా వెళ్తున్నాను, తప్పదు కదా మనకి. వెళ్ళాలి. ఇంకా మా వారైతే రారు, ఇంకా నేనైతే వెళ్ళేసి వస్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా వారు నిజంగా ఫస్ట్ టైం అయితే వచ్చారు. కానీ నేను ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు కదా, నేను ఇంకెట్లా తిక్కదాన్ని అనిపిస్తుంది ఇప్పుడైతే నాకు. కానీ ఇంకొకసారి బెటర్ లక్ నెక్స్ట్ టైం అన్నట్లుగా తప్పకుండా ఎప్పుడైనా మా వారిని కూడా పిలుచుకొని వెళ్ళాలి. అక్కడ పంట పొలాలు మొత్తం అన్నీ చూపించాలి మా వారితో అని చాలా హ్యాపీగా అయితే ఉంది. మొన్న కొన్ని కొన్ని అయితే చూపించా. ఇంటి దగ్గర ఒక చింత అంటే ఏంటంటే ఒక చెట్టు ఉంది, చింతకాయ చెట్టు, రేణిగాయ చెట్టు, నేరేడుకాయ చెట్టు మా ఇంటి దగ్గర ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ చూపించాను కొన్ని కొన్ని. ఇంకా మా బర్రెలు ఎక్కడా అని అడిగాను మా వారు. నిజంగా చాలా నవ్వు వచ్చేసింది. బర్రెలు ఎక్కడున్నాయి మా, ఎప్పుడు బర్రెలు ఉన్నాయి బర్రెలు ఉన్నాయి అంటుంటావు కదా అన్నారు. బర్రెలు కూడా చూపిస్తా అని చెప్పాను. మా అమ్మ మా నాయన ఇంకా అల్లుడు అంటే అల్లుడే కదా, ఫస్ట్లో కొన్ని కొన్ని టైంలో రెస్పెక్ట్ ఏం రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడైతే బాబు పుట్టేస్తాడు కాబట్టి ఇంకెవరైనా కూడా రెస్పెక్ట్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఫస్ట్ ఒక పాప ఉన్నింది, ఎలాగోలా బతికేస్తారు ఆ పాపకి ఎలా పెళ్లి చేసి అనుకుంటుండ్రు. కానీ ఇప్పుడు కొడుకు అనేది వచ్చాడు కదా, ఇంకా నన్ను చూసుకుంటాడు, తనకు కూడా ఒక తోడు ఉంటుంది అన్నట్లుగా అందరూ ఆలోచించేది అదే, కొడుకుంటే ఒక అమ్మని చూసుకుంటాడు అని. మేము కూడా అలానే ఆలోచిస్తామేమో. మా పాప ఇప్పుడే ఒక తప్పు చేస్తే మేము దాన్ని భరించలేము. మా అమ్మ మా నాయన ఇంకెలా భరించుంటారు చెప్పండి. నేను లవ్ చేసి పెళ్లి చేసుకుంటానన్నా కూడా ఇంకా అంత పెద్ద ఊర్లో వాళ్ళు ఇంకా అంతే చిన్న చిన్నవి ఇంకా చెప్పలేము కదా. లవ్ మ్యారేజ్ అంటే కామన్ అయిపోయింది ఇప్పుడు. ఇలా ఉంటుందండి. మా వారు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మేము కూడా <laughs> ఇలా చల్లగా కూర్చున్నాము. మా వారు ఒక్కరే అలా ఎక్కువ కష్టపడకూడదని నా బాధ అంతా కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? ఇలానే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను, ఓకేనా? అందరికీ బాయ్ అండి. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. కీప్ స్మైలింగ్. అందరికీ బాయ్ బాయ్. Do subscribe అండి, సబ్స్క్రైబ్, ఓకేనా? వీడియో నచ్చితే మంచిగా లైక్ కూడా మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Bye bye.